అరే నానా, నా కోడల్ని ఏడిపిస్తే మాత్రం బాగుండదు. అమ్మా, నీకు కూడా చెప్తున్నా, వాణ్ణి విసిగించకు, జాగ్రత్తగా చూసుకో. ఏది నా చిట్టి తల్లి ఏది? ఇవ్వు, ఒకసారి ఇవ్వు నా తల్లికి. హలో my dear చిట్టి తల్లి, how are you? ఆమ్ తాగావా? ఎలా ఉన్నావురా? అబ్బా పెట్టు తాతయ్యకి. దాదా దాదా దాదా.
ఏ రమేష్ గారు, ఏంటండి ఈరోజు కూడా ఫోన్లో ఎవరితో వీడియో కాల్లో బిజీగా ఉన్నట్టున్నారు?
నా కొడుకుతో, నా కోడలితో, నా బంగారు తల్లితో. చీ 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 చీ.
ఓహో, కానివ్వండి. నిజమేనా?
అచ్చు చు చు చూ చూ చు చు చిట్టి తల్లి.
లేకుంటే నన్ను ఏమైనా ఆట పట్టిస్తున్నాడా? చూస్తే పోలా.
నా బంగారు చిట్టి తల్లి.
ఫోటో ఎంతసేపు మాట్లాడింది. అదేంటి రమేష్ గారు, ఫోన్లో ఫోటో పెట్టుకొని మీలో మీరే సంతోషపడుతున్నారు? Are you all right?
Yes, I am all right.
Ramesh గారు, ఏమైనా ప్రాబ్లమా?
నో.
ఇంతకీ ఆ ఫోన్లో ఉన్నది ఎవరండి?
నా కొడుకు, నా కోడలు, నా బంగారు తల్లి, నా మనవరాలు.
ఓహో, వాళ్ళు ఎక్కడుంటారు?
అక్కడుంటారు.
ఓహో, ఊర్లోనా?
కాదు, పోతే కాని పోలేని ఊరు.
పోయారా?
కారు యాక్సిడెంట్లో అందరూ పోయారు. నన్ను ఒంటరిగా వదిలేసి.
మరైతే నా అన్న వాళ్ళు ఎవరు లేరన్నమాట మీకు?
ఎవరూ లేరు.
మ్మ్హ్మ్. అయినా ఒంటరిగా ఎలా గడుపుతున్నారండి? చాలా కష్టంగా లేదు?
ఏ సంబంధం లేని వారితో మొక్కుబడి బంధాలు పెంచుకొని నటించడం కన్నా నా వాళ్ళు ఎక్కడున్నా నా పక్కనే ఉంటున్నట్టు ఊహించుకుంటూ వాళ్ళతోనే ఇలా సంతోషంగా గడిపేయటం నాకు నిజమైన తృప్తినిస్తుంది.
అబ్బా, మీరు సూపర్ అండి. ముక్కు ముఖం తెలియని వాళ్ళతో బంధుత్వం కలుపుకొని మోసపోయే కంటే మన సొంత వాళ్ళు ఉన్నా లేకపోయినా వాళ్ళతోని మన ప్రేమని, ఆప్యాయతని, బంధుత్వాన్ని ఇస్తున్నట్టుగా ఊహించుకుంటున్నట్టుగా బ్రతికేయటమే ఈ రోజుల్లో ఎంతో ఉత్తమం. మీరు సూపర్ అండి. అలా కంటిన్యూ చేయండి.
నాకు మరో జన్మంటూ ఉంటే నీ కొడుకుగానే పుడతాన్రా.